దా పో, నీ రూమ్లో పో. మా ఆమె ఫుల్ వీడియో తీద్దామని అడిగింది. వీళ్ళేమో దగ్గరకు వస్తలే, డల్గా ఉన్నారు. సరే నీ రూమ్లోకి వెళ్ళిపోనా కానీ ఎట్లా వెళ్ళిపోతుంది చూడండి. బాయా. ఏం లేదమ్మా, ఇందులో స్నూపీ లూసీ రెండు ఉన్నాయి. ఈ డోర్ ఎందుకు పెట్టేస్తున్నాం ఇలా నేను పెట్టి అంటే జర మా రాఖీ గాడు సతాయిస్తున్నాడు.
అంటే క్రాసింగ్ టైం కాబట్టి అందరికందరూ వద్దు అని.
సతాయిస్తున్నాడు. మాకేం ప్రాబ్లం లేదు క్రాసింగ్ అయితే, కానీ మళ్ళీ అందులో ఏదో ఒకటి మిగులుతుంది, మళ్ళీ ఉంచుకుందాం అంటారు. అప్పుడు
అట్లా అట్లా పెట్టుకున్నామా లాస్ట్ టైం ఇచ్చేయలే అందరు.
ఏడోది రెడీ అవుతుంది మా ఇంట్లో.
అట్లా ఏం ఉండదు ఈసారి, ఏం లేదు. కానీ నార్మల్గా రాకీ ఉండి ఇప్పుడు అందరూ అన్నట్టు క్రాసింగ్ టైం అన్నట్టు అయిపోయింది కాబట్టి వాళ్ళని లోపలేస్తే బ్లాకీని రాకీని ఇప్పుడు బయట తిరుగుతారు.
అట్లా
ఇక ఇప్పుడు బ్లాకీ ఉంది, బ్రూనో ఉంది, లూసీ, స్నూపీ వీళ్ళంతా క్రాసింగ్ టైం. ఇంతమందికి మళ్ళీ ప్రెగ్నెన్సీలు అయితే ఎంత కష్టమవుతుంది అట్లా అని చెప్పి మా స్నూపీని లూసీని లోపల వేసినప్పుడు వీళ్ళని బయటికి వదులుతున్నా, రాకీని బయటికి వదులుతున్నా. రాకీ లోపల ఉన్నప్పుడు వీళ్ళు బయటికి వస్తారు. అంటే ఒకరు ప్లస్ ఒకరు మైనస్ అన్నట్టు అట్లా ఉంటుంది. మా ఎందుకు మీరు లోపలేసి డోర్ ఎందుకు పెడుతున్నారు అది అని అట్లా అడుగుతున్నారు, ఇట్లా అడుగుతున్నారు. ఇక మాకేమో ఏం చెప్పాలనేది అర్థం కాదు. ఇంకా
మేము డైలీ చూస్తుంటాం కాబట్టి వాళ్ళని.
చెప్పాలనా నేను తర్వాత చెప్పాలనా? హాయ్ అండి అందరికీ, హాయ్ అండి, నేను మీ sharadha talks. ఇప్పుడు మీరు అంటున్నారు కదా లోపల ఎందుకు వేస్తున్నారు వాళ్ళని, ఎందుకు వేస్తున్నారు, మాకు బాధ అనిపిస్తుంది అని చెప్పి. అంటే లోపల అంటే ఇప్పుడు క్రాసింగ్ టైం వచ్చింది, ఇప్పుడు రాకీ ఉన్నాడు, మళ్ళీ అందరికీ ప్రెగ్నెన్సీ వచ్చి మళ్ళీ అని అంటే వాళ్ళకి ఇబ్బంది, నాకు ఇబ్బంది. మళ్ళీ puppies ఎక్కువైపోతాయి. అంటే నేను ఇక్కడ ఇంట్లో పెట్టుకోవడానికి అని అంటలేను, puppies ఎక్కువ ఉన్నా కూడా మళ్ళీ నాకు వేరే వాళ్ళు వచ్చి తీసుకొని పోయేంత వరదాకా నేను అవిటిని కూడా చూసుకోవాలంటే చాలా బాధ అనిపిస్తుంది, నాకు కూడా చాలా కష్టం అయిపోతుంది. అందుకే నేను ఏం చేస్తా అంటే లూసీని స్నూపీని రూమ్లో వదిలినప్పుడు డోర్ క్లోజ్ చేసినప్పుడు రాకీని బయటికి వదులుతాం. ఇక రాకీ బయట కొంచెం సేపు ఉంటాడు, మళ్ళీ రాకీని లోపల వేసినప్పుడు లూసీని స్నూపీని ఇక బయట పంపిస్తున్నాం బయటికి. అంటే వీడు లోపల ఉంటే వాళ్ళు బయట, వాళ్ళు బయట ఉంటే వీడు లోపల, అట్లా. ఇప్పుడు బ్లాక్కి అయితే క్రాసింగ్ కానీ అనే చూస్తున్నాం. ఎందుకు అంటే ఇప్పటి వరకు మా బ్లాక్ అమ్మకు బొయ్యల పాపలు రాలేవమ్మా, మరి బ్లాక్ అమ్మకు బొయ్యల పాపలు రాలేవు, మరి ఎన్నిసార్లు చూస్తున్నాం బిడ్డకి బొయ్యలో ఈసారన్నా పాపలు వస్తాయేమో అని చెప్పి చూస్తున్నామమ్మా మా బంగారు తల్లికి. లేమ్మా ఏమన్నా బోవంటది బోవంటది, కోపం వస్తుంది, లే లేవు మమ్మీ మమ్మీ కోపం వస్తుంది. అందుకే మా బ్లాక్ అమ్మకు ఈసారన్నా బొయ్యల పాపలు రావాలి అని చెప్పి మేము చూస్తున్నాము.
ఆగ చూసినావా, మా బ్లాక్ అమ్మకి అర్థమైంది తల్లి, బొంగరు తల్లికి అన్నీ అర్థమవుతాయి. ఇంకొకటి, మీరు మా రాకీది బాగా బాధపడుతున్నారు ఎందుకు తెలుసా? ఐస్ ఇట్లా కండ్లకు నీళ్ళు. మా బ్లాకీ వచ్చి మంచిగా తుడుచుకుంటుంది. వచ్చి ఇక చక్కరి కండ్లు తుడుస్తాయి, ఇక్కడదేమో కండ్లు తుడుస్తాయి. ఇక చూడండి, వాళ్ళకి అలవాటు కండ్లు తుడవడము అని అంటే. ఇక చూసిర్రా, మంచిగా కాటన్ క్లాత్. ఇక చూడండి, ఇక ఇట్లా కండ్లు తుడుస్తాము, డైలీ తుడుస్తాం. ఇదిగో ఇట్లా వీళ్ళకి అందరికి అలవాటే. ఇక రామ్మా, నీకు కూడా కండ్లు తుడుస్తాం. ఇగో ఇట్లా మేము డైలీ ఇట్లా కండ్లు తుడుస్తాము. మా రాకీ గానికి ఇంత మంచిగా మేము ఇట్లా పట్టుకొని ఇంత సీన్ అనేది చెయ్యం. ఎట్లా తెలుసా, వాడు చాలా అంటే చాలా భయం వానితోని. మాకు ఎట్లా భయం అంటే మాకు ప్రతి ఒక్కరికి పెట్టిందే. ఇప్పుడు దగ్గర దగ్గర అంత భయము అని అంటే వాడు పట్టనీయడు. వానికి నచ్చొచ్చిందే. నేను ప్రతిసారి చెప్పిన, వాడు వస్తేనే మేము ఇట్లా దువ్వడం చేయడం తప్ప ఇంకా అంతకుమించి మేము ఏం చేయలేము. ఇంకా వస్తే రానియండి, ఎందుకంటే చిన్నప్పటి నుండి వాడు వస్తాడు. వాడు వచ్చి ఇక మాకే తలకాయ పెట్టేసి మా బాడీలోకి ఇక మాకే ఇక వానికి వచ్చి దేనికైనా సరే వాడే తూడ్చేసుకొని పోతాడు, తుడుచుకొని పోతాడు. కాబట్టి ఇక మేము కూడా ఎక్కువ తీసుకోము. కాకపోతే ఇక వాళ్ళ ఇక్కడ తుడుసు, కళ్ళు తుడుసు, వాడే వచ్చి తుడుచుకొని పోతాడు. కాబట్టి ఇక్కడ ఇంకో కన్ను తుడుస్తాం. ఎట్లా ఇక మేమేమో ఇంత డేర్ అనేది చెయ్యము. ఇక వీళ్ళని అంటారా, ఎట్లా అంటే అట్లా, ఏ బిడ్డలు ఎట్లా అంటే అట్లా చెప్తే వింటాయి. ఈ మిగతా 5-6 మంది ఎట్లా అంటే అట్లా ఆడుకోవచ్చు మంచిగా వాళ్ళతోని, ఏ రకంగా అంటే ఆ రకంగా. కానీ వాడు మాత్రం వాడు నచ్చినట్టే మేము ఉండాలి, వానికి నచ్చినట్టే మేము ఉండాలి. అటువంటప్పుడు తెలిసి తెలిసి వాని నోట్లో ఏలు పెట్టుడు అవసరమా? మేము మీరే చెప్పండి. అంటే మేము కరిపించుకుంటే బాగుంటుందా చెప్పండి. ఒకరైతే దండాలు పెడుతున్నారు, దండం అమ్మ తూడవండి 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 అని. ఏం చేయాలి? ఇన్ని రోజులు 12 ఏళ్ళు వంతోని ఇక మేము ఎల్లదీసినాం. 12 ఏళ్ళ సావాసం వంతోని 12 ఏళ్ళు 13 కూడా పడ్డాయి చేసినాం. ఇక అంతకుమించి ఇక మాతో కాదు. ఇప్పుడు మా ఆయన మొన్న ఉట్టిగానే ఇట్లా తోక ఇట్లా ఖాళీ తాకినందుకు ఇట్లా పట్టనీకని వస్తే ఆయనకి ఇంజక్షన్లు అయినాయి. మొన్న మా బ్లాక్ గోర్లు బై మిస్టేక్లా గోర్లు అనేది నా ఈపుకు ఇట్లా అయినాయి, ఏంది గీసుకపోయినాయి. మా బ్లాక్ గోర్లు గీసుకపోయినాయి. గీసుకపోతే ఇక ఎందుకు వచ్చిన బాధ అని చెప్పానని టీటీ ఇప్పించేసుకొని ఒక 2 ఇంజక్షన్లు ఇప్పించుకున్నా. ఇంకా మాకు ఎక్కువ కంటిన్యూ ఇదేనా? ఇప్పుడు మళ్ళీ మేము తెలిసి తెలిసి మళ్ళీ రాకీ గానికి చేసినాను అనుకోండి, మళ్ళీ నేనే వాడు ఏంది చూసి డైరెక్ట్ అక్కడ మనం నిలబడ్డ ప్లేస్లో పట్టాడు, మళ్ళీ మన వెనుకొచ్చి మళ్ళీ పట్టేస్తాడు వాడు. అది ఇంత చేసిన దాన్ని నేను అది ఒక్కటి చేయకుండా ఉంటానా చెప్పండి?
డాడీ కళ్ళు తుడుచుకో డాడీ. డాడీ ఇప్పుడు మా లోకంలో లేడు మా రాకీగాడు, మాది వేరే లోకము. ఇక ఒక్క 15 రోజుల దాకా ఇక మాకు ఒక తలకాయ నొప్పి ఉంటుంది. వాడిని మేము అసలు టచ్ కూడా చేయొద్దు, వానికి మస్తు కోపం మీద ఉంటాడు ఇప్పుడు వాడు. మళ్ళీ మీరు బయటికి వెళ్ళినప్పుడు కూడా డార్క్ రూము అసలు చీకట్లో పెడుతున్నారు అని అంటున్నారు. మాకు తెలియదా అండి డార్క్ రూము పాపం వాళ్ళకి చీకటి అని? ఏముండదు, లోపల బాత్రూంలో లైట్ ఉంటుంది. అయితే వాళ్ళకి లైట్ ఆఫ్ చేస్తే ఏమవుతుందంటే గమ్మున పడుకుంటారు. అది నేను బయటికి పోయినప్పుడే, నేను బయటికి పోయినప్పుడు వాళ్ళకు రూమ్లో, వాళ్ళకి వేసిన రూమ్లో లైట్ ఆఫ్ చేస్తా. ఆఫ్ చేసేసి మేము వెళ్ళిపోతాం, మంచిగా పడుకుంటాయి. అదే లైట్ ఆన్ ఉన్నది అనుకోండి, ఇంక కొంచెం చిన్న సౌండ్ అయినా అరవడం, కొంచెం చిన్న ఇట్లా వచ్చింది చప్పుడు అని అంటే అరవడం. అందుకే నేను అప్పుడు సడన్గా నేను రావడంతోనే హాల్లో లైట్ వేసి నేను వాళ్ళ డోర్ ఓపెన్ చేయంగానే మీరేమనుకుంటుర్రు, అయ్యో వీళ్ళని ఇంత చీకటి రూమ్లో పాపం వీళ్ళని వదిలేసిండ్రు అని మీరు అనుకుంటుర్రు. నేనేమో మెసేజ్ చేస్తున్నా, మీకు మెసేజ్ చేసి చెప్తున్నా, మీరేమో చూస్తలేరు. మళ్ళీ తర్వాత మీరు ఇచ్చే కమెంట్ మళ్ళీ అదే ఇస్తున్నారు. అట్లా అని చెప్పి నేను వీడియో చేసి చెప్పడం అవుతుంది. నెక్స్ట్ టైం మీరు చూడండి అన్ని వీడియోస్ నేను పెట్టినవి ప్రతి ఒక్కటి మీరు ఇచ్చే, మీరు ఏదైతే మీరు అడుగుతున్నారో నేను అదే కంటెంట్ మీద నేను వీడియో చేస్తున్నా. ఎందుకంటే ఒక్కరికి ఇద్దరికి అంటే చెప్పొచ్చు, అందులో దగ్గర దగ్గర 70 మంది, 80 మంది, 60 మంది ఉంటే ఎంతమందికి అని నేను మెసేజ్ చేసి చెప్తా చెప్పండి. ప్రతి ఒక్కరు మీరు మా dogs ని అయితే చాలా అంటే చాలా ఇష్టపడుతున్నారు. నాకు కూడా మస్తు హ్యాపీ అనిపిస్తుంది. అంటే మీరు కూడా వాళ్ళ బాగు కోరుతున్నారు, వాళ్ళు మంచిగా ఉండాలి అని చెప్పి వాళ్ళని మీరు అడుగుతున్నారేమో. కానీ నాకు ఎంత కన్వీనియంట్ ఉంటే నేను అంత చేయగలుగుతా. ఇప్పుడు వాళ్ళ దగ్గర నాకు కన్వీనియంట్ లేదు, లేనప్పుడు నేను ముందు పోవాలంటే నాకు కూడా భయమే కదా. అట్లా దగ్గర దగ్గర మా ఇంట్లో ఎవ్వరు కూడా వానితోని ఎఫెక్ట్ కాలేదు, అంత ఎఫెక్ట్ నాకే అయింది. నాకు ముక్కుకయ్యింది, ఈ ఏలుకయ్యింది, కాలుకయ్యింది. ఓసారి చెట్ల మందు తిన్నా, ఓసారి ఏంది దగ్గర దగ్గర ఒక 3-4 సార్లు ఇంజక్షన్లు వేయించుకున్నా, ఇన్నున్న అందులో మళ్ళీ ఇప్పుడు మీరు కండ్లు చూడండి కండ్లు చూడండి అంటే ఇప్పుడు వాడు ఉన్న ఈ క్రాసింగ్ పొజిషన్లా, ఇప్పుడున్న పొజిషన్లా ఇంకా డేంజర్, ఇంకా డేంజర్. వాడున్న పొజిషన్లో మనం ఇప్పుడు ఏమైనా చేస్తే వానికి ఇంకా భయం. వానికై వాడు వచ్చితే కూడా మేము వాడిని గొంతు కింద రుద్దాలన్నా చెయ్యాలన్నా వానికై వాడు వచ్చినా మేము చేయాలంటే భయపడతాం. అటువంటిది ఇక్కడ రానా ఇప్పుడు వీళ్ళు పిలిస్తే ఎంత బాగా వచ్చారు, కానీ వాడు అట్లా కాదు, అట్లా కాదండి. ఇంకా ఏమన్నా ఉంటే కూడా మీరు అడగండి. ఇంకా మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే మా ఫుల్ వీడియోస్ చూడండి. అందరూ హెయిర్ ఫాల్ కాదా, హెయిర్ ఊడదా, చెయ్యదా, ఊడుతుంది. మళ్ళీ అడుగుతున్నారు హెయిర్ ఊడదా, ఇన్ని puppies ఉన్నాయి కదా అని చెప్పానంటే ఖచ్చితంగా ఊడుతుందండి, ఊడుతుంది. మరి ఏం చేస్తాం మరి అట్లా అని చెప్పి ఇక వాళ్ళని ఇంట్లోకి వెళ్ళి ఎలగొట్టలేను కదా నేను, ఊడుతున్నాయి కదా అని. ఇన్నేళ్ళ నుండి నేను వాళ్ళతోని సావాసం చేస్తున్నా కాబట్టి ఇంకా ఉన్నన్ని రోజులు చేయాల్సిందే నేను కూడా. ఇక ఇక నేనేం బాధపడా, ఇక ఉన్నప్పుడు ఊడినా చేసినా కానీ ఊడ్ చేసుకుంటాం, క్లీన్ చేసుకుంటాం. ఇప్పుడు ప్రజెంట్ కూడా చూస్తున్నారు మీరు, డైలీ వీడియోస్ చూస్తారు మా ఇల్లు ఎంత నీట్గా ఉంటుంది ఏందని. ఈరోజు వచ్చింది కూడా నాకు మంచిగా కమెంట్ వచ్చింది, ఇన్ని puppies ఉన్నా కానీ ఎంత నీట్గా ఉంది మీ ఇల్లు అని చెప్పి. నేను హెయిర్స్ ఊడినా ఇంతే నీట్గా పెట్టుకుంటా, ఊడకపోయినా ఇంతే నీట్గా పెట్టుకుంటా. నేను ఫస్ట్ నుండి అయినా ఇంతే. ఇంకా నేను ఏ దానికి నేనేం భయపడము. ఏమో వాళ్ళతోటి మీకు రోగాలు వస్తాయి అది ఇదని అంటున్నారు. రోగాలు వస్తే ఏం చేస్తాం, వచ్చేది ఎవరిని ఏం ఆపలేం. రావద్దననే పాపం మంచిగా ఉండండి అని చెప్పని అంటారు ఎవరే కానీ ఏదో మీకు మాకేదో రావాలి అని మేము కోరుతున్నట్టే. నేను పెట్టిన వాళ్ళకే చెప్తున్నా కమెంట్. మీ ఇక తూ మీ బతుకు అది ఇది అని అంటే మీకు ఎవరైతే నెగిటివ్ కామెంట్స్ పెట్టుతున్నారో వాళ్ళకే చెప్తున్నా. ఇంతకుముందు కూడా లైవ్లో చెప్పినా, ఇప్పుడు మళ్ళీ కూడా నేను వీడియో చేసి చెప్తున్నా, పెట్టిన వాళ్ళకే అంటున్నా. ఎందుకు అట్లాంటి మాటలు మాట్లాడతారు? ప్రతి ఒక్కరికి చెప్పాలంటే కాదు, ఎవరికైనా గుర్తుపెట్టుకోండి. చీ తూ మీ బతుకు అది ఏంది? ఎవరన్నా కమెంట్ ఇవ్వాలనుకుంటే జెన్యూన్గా ఇవ్వండి, మీ రియల్ నేమ్తోని మీ రియల్ ఐడితోనే ఇవ్వండి. ఏదో ఫేక్ ఐడితోని ఫేక్గా అన్నట్టు మీరు అట్లాంటి కమెంట్స్ చేయకండి. నేను నెగిటివ్ కమెంట్స్ పట్టించుకోవద్దు పట్టించుకోవద్దు అని అంటారు, మిగతా వాళ్ళందరూ చెప్తారు. కొన్ని కొన్ని పట్టించుకోవాల్సి వస్తాయి, పట్టించుకోవాల్సి వస్తాయి. ఎందుకంటే ఇప్పుడు అడిగితేనే కదా మీకు తెలిసేది. ఇప్పుడు నేను అడగకపోతే
తూ బతుకంటే వాళ్ళు పెంచలేక వాళ్ళకి సిగ్గు, వాళ్ళకు
ఒకటి పెంచుకోండి అని చెప్పిన, పెంచితే మీకు అర్థమవుతుంది, పెంచితే మీకు అర్థమవుతుంది దాని ప్రేమ ఏంటిది, వాటితోటి ఏంటిది విలువ అని. ఇప్పుడు మీకు వాటితోటి ఏముంది విలువ అని చెప్పి మీరు అనొచ్చు. నాకు తెలుసు ఆ విలువ. ఎందుకు అని అంటే మా ఇంట్లో మా వాళ్ళు ఫోటోగ్రాఫర్స్. వాళ్ళకి ఇప్పుడు సీజన్ స్టార్ట్ అయిందంటే వాళ్ళకి టైమింగ్ అనేది ఉండదు. టైమింగ్ అనేది ఉండనప్పుడు వాళ్ళు డే అండ్ నైట్ అట్లా వాళ్ళు పోతే చేస్తే నాకు ఉండేది కాపలా నా వాళ్ళే, నా బంగారాలే తెలుసా. వాళ్ళతోటి నాకు ఎట్లా ఉంటుంది ఏంది అనేది ఆ బాండింగ్ నాకు తెలుసు. అది వాళ్ళతోటి ఏముంది మీకు, వాళ్ళతోటి ఏంది అంత అంత విలువ ఏముంది అని చెప్పని మీరు అనుకోవచ్చు.
తూ కాదు, వాటిని చూస్తే తూ అని ఎందుకు అనబుద్ధి అవుతుంది? అవి ఏమైనా గలీజ్గా ఉన్నాయా లేకుంటే?
లేలే మనము కిస్ చేస్తే, మనం వాళ్ళని ఇట్లా మంచిగా ముద్దాడినట్టు అట్లా ఇట్లా చేస్తే ఇక మీకు ఇక మిమ్మల్ని ఎవరే కొంచెం పుషప్ చేయాలి.
రేపు
అయ్యో వీళ్ళు నోరు లేని మూగజీవాలని ఇంత బాగా చూస్తున్నారు కదా, కాకపోతే చెప్పండి, మంచిగా చెప్పండి, కొంచెం మీరు చూసి ఉండండి, కొంచెం జాగ్రత్తగా ఉండండి.
ఇలా ఒక వీడియో చూసినాము, ఇవాళ ఒక వీడియో చూసినాము, ఆవులు బుడ్డ బుడ్డయి ఎన్ని పెంచిండు. ఇప్పుడు వాళ్ళని చూస్తే ఏమనాలి?
ఎన్ని వాళ్ళు ఆవులతోనేం లేదు, ఎవ్వరు ఏ జీవితోనైనా ప్రాబ్లమే, ఏదైనా కానీ ఏ దానితోటైనా ప్రాబ్లమే ఉంటుంది. లేదని ఎందుకు అనుకుంటాం, వీళ్ళతోనే వస్తుంది ప్రాబ్లం అని ఎందుకు అనుకుంటాం? మరి ఇప్పుడు క్యాట్స్ ఉంటాయి ఇంట్లో, వాళ్ళతో గోర్లు ఏ దాని గోరు గీకినా గోరు విషయమే, ఏ దానికైనా మన గోరు మనకే విషయము అని అంటారు.
నోరులేని మూగజీవాలతోటి ఏది ఎట్లాంటిది ఉన్నా కూడా ప్రతి ఒక్క దాంతో కూడా ఉంటుంది. అందులో మీరు ఏంటనేది మీరు చూసి ఉండండి, కొంచెం చూసి ఉండండి. కానీ మీరు ఇంత బాగా పెంచుతున్నారు, ఇంత బాగా చూసుకుంటున్నారు అని మీరు అట్లా మీరు సంతోషం పొందాలి. మీరు సంతోషంగా ఉండి మాకు చెప్తే మాకు హ్యాపీ అనిపిస్తుంది. చెప్పేవాళ్ళు చాలా చెప్తున్నారు, చాలా అంటే చాలా బాగా చెప్తున్నారు. నేను వాళ్ళని అంటలేను చూడండి, ఎవరైతే నాకు నెగిటివ్గా చెప్తున్నారో నేను వాళ్ళని మాత్రమే అంటున్నా, మరీ మరీ చెప్తున్నా, మీరు పట్టించుకోకండి అని వేరే వాళ్ళని అంటారు. కానీ మేము ఎంత హర్ట్ అవుతాం తెలుసా ఆ టైంకి. అది అట్లా చూడంగానే నేను అసలు లైక్ కూడా కొట్టా, మీరు ఇచ్చే కమెంట్కి నేను లైక్ కూడా కొట్టా, అసలు చూడనట్టే చేస్తా. నేను ఒకటి పెంచుకొని చూడండి అని అంటే ఇచ్చి ఇంకా మిమ్మల్ని ఎవరు మార్చలేరు అని అంట. అవును, పెంచుకుంటే మీకు అర్థమవుతుంది కదా, పెంచుకొని చూడండి. అప్పుడు ఆ లవ్ ఎఫెక్షన్ చాలా మందిని చూసినాం మేము. ఎట్లా తెలుసా, ఛీ అబ్బా వద్దు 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 మాకు భయం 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 అన్నోళ్ళు చిన్న పప్పిని వాళ్ళ ఇంట్లోకి తీసుకుపోయిన తర్వాత ఇప్పుడు వాళ్ళు లేకపోతే మేము బతకము అని అనేటోళ్ళు కూడా ఉన్నారు.
ఏ మనం మనం
ఎవరైతే దూరం దూరం అని పెట్టిన వాళ్ళు ఉన్నారో దాన్ని పట్టుకొని ఇప్పుడు దాన్ని పెంచిన తర్వాత అంత లవ్ అనేది వాళ్ళకి పెరిగిపోయి అమ్మో అది లేకపోతే మేము ఉండలేము అన్న పరిస్థితికి వచ్చిన వాళ్ళు ఉన్నారు. తీసుకున్న వాళ్ళు అమ్మో మాకు భయము అది ఇది అని అన్నాక కూడా వాళ్ళని పెంచుకున్న తర్వాత కూడా ఆ లవ్ అనేది, ఆ ప్రేమ, వాళ్ళని పెంచిన తీరు అనేది చూసి వాళ్ళు అమ్మో ఇప్పుడు అమ్మో అసలు మేము చచ్చిపోతాం అనే పొజిషన్కి వస్తారు. అందుకే మీకు ఎఫెక్షన్ వాటి ఎఫెక్షన్ అనేది తెలియని వాళ్ళు ఏం చేయండి, కొంచెము పెంచే వాళ్ళకన్నా ఎంకరేజ్ చేయండి, లేదంటే మీ ఇంట్లోనైనా తెచ్చి పెంచుకోండి. ఇంకా అంతకుమించి నేను ఏం చెప్పను. ప్లీజ్ అండి, ఏమనుకోకండి. నేను అన్నాను, నేనేం తప్పైతే అనలేదు. మీరు ఎవరైతే కమెంట్ చేశారో నేను వాళ్ళకే చెప్తున్నా, మంచిగా పెట్టండి. ఎందుకంటే మీరు అర్థం చేసుకోండి. ఈరోజు నాకు ఏ వీళ్ళు ఎందుకు నాకు అని అనుకుంటే వాళ్ళు ఎక్కడుంటారో, ఎవరింట్లో పెరుగుతారో, పెరిగినా కూడా వాళ్ళు మంచిగా చూస్తారో చూడరో, అయ్యో మీ ఇంట్లో ఉన్నారు కదా, మీరు మంచిగా చూస్తున్నారు కదా అని చెప్పి మీరు కూడా సంతోషం పొందండి.
అవి పెంచుతున్నాం కాబట్టి మనకు అట్లా అనిపిస్తుంది. లేకపోతే మన దగ్గర రాకపోయినా ఉంటే మనమే ఎట్లా ఉండేటోళ్ళము.
అంతే. మీరు సంతోషంగా మీరు చూడండి, మమ్మల్ని సంతోష పెట్టండి. అంతకుమించి మీరు ఏమి చేయాల్సింది అవసరం ఏం లేదు. ఇంకా ఏమన్నా ఉంటే చేస్తే కూడా మీరు పెట్టండి, కామెంట్స్ పెట్టండి, నేను దానికి రిప్లై ఇస్తా, ఆన్సర్ చేస్తా. ఓకేనండి, మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కమెంట్ చేయండి. ఓకేనా? మీ sharadha talks చూడండి, ఇట్లా నేను కూర్చున్నా కదా, ఎట్లా కూర్చురో చూడండి నా పక్కకు అందరు లైన్గా ఇట్లుంటారు. ఎట్లా నాకు ఎట్లా దూరం కొట్టాలి, ఎట్లా చెప్పండి? ఒక అంటు రోగం లాగా, అంటు వ్యాధి లాగా మేము అట్లా దూరం పెట్టాలనా? అట్లా రావండి, చేతులు రావు, అట్లా మనసు అనేది అట్లా రాదు. ఇవి చేతులు అన్నం పెట్టాల్సిన చేతులు మావి అంతే. అట్లా దూరం కొట్టే చేతులు కావు మావి, గుర్తుపెట్టుకోండి. ఓకేనండి, బాయ్. బ్లాక్కి చెప్తా, బ్లాక్ అమ్మ బాయ్ చెప్పు నాన్న. అందరు.